సిర్పూర్ నియోజకవర్గ ప్రజలకు నా యొక్క నమస్కారం. చాలా రోజుల తర్వాత, ఒక సంవత్సరం తర్వాత సిర్పూర్ రాజకీయాలు గమనించిన తర్వాత నాకున్న పరిజ్ఞానంతో కొంత విశ్లేషణ చేసి మాట్లాడడం జరుగుతుంది. గత ఎన్నికల్లో ఆర్ఎస్పి రాకతో సిర్పూర్ నియోజకవర్గంలో చాలా రాజకీయ సమీకరణాలు మారిపోయినాయి. అయితే గతంలో 3 సార్లు ఎమ్మెల్యేగా కొనసాగినటువంటి కోనేరు కోనప్ప రాజకీయ పరిస్థితి ఏంటి, కొత్తగా రాజకీయ ప్రవేశం చేసి ఇక్కడ ఎమ్మెల్యే అవుదామనుకున్నటువంటి దండే విఠల్కి ఎంతటి ప్రమాదం పొంచి ఉన్నది కార్యకర్తలతోని అనేది కొంత మాట్లాడుకుంటే, 3 సార్లు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కోనేరు కోనప్ప దగ్గర బలమైన నాయకులు ఉండే, కానీ ఓడిపోవడం జరిగింది. కారణం, కోనేరు కోనప్ప గారు స్థానికంగా ఉన్నటువంటి ఈ లీడర్లకు రాజకీయాన్ని మొత్తాన్ని వాళ్ళ చేతులు అప్పజెప్పి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులు ఎంతటి దోపిడీ చేస్తున్నారు, ప్రజలకు కరెక్ట్ పరిపాలన అందిస్తున్నారా లేదా అని గమనించక పాపం కోనేరు కోనప్ప గారు ఓడిపోవడం జరిగింది. ఈ కింది స్థాయి నాయకుల గురించి కొంత మాట్లాడుకుంటే, ఇప్పుడు కొత్తగా రాజకీయంగా సిర్పూర్ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తా అనుకునేటటువంటి దండే విఠల్ గారికి ఈ రాజకీయ నాయకుల నుంచి ఎంతటి ప్రమాదం ఉందో వివరించదలుచుకున్నా. గతంలో 3 సార్లు ఉన్నటువంటి ఎమ్మెల్యే కోనేరు కోనప్ప గారికి నమ్మిన బంట్లుగా ఉంటూ ఆయనకు ఎంతటి మోసం చేశారో చూస్తే, కౌటాల ఎంపీపీ కానీ, చింతలమానపల్లి మాజీ ఎంపీపీ కానీ, ఈ ఇద్దరు ఎంపీపీలు చూస్తే వీళ్లకు ఒక సముచిత స్థానం ఇచ్చి రాజకీయంగా కౌటాల మండలంలో కానీ, చింతల మానపల్లి మండలంలో కానీ వీళ్ళ చేతిలో అధికారాలు అప్పచెప్పి మంచి పరిపాలన ఈ రెండు మండలాలకు అందించాలని ఆయన అప్పచెప్పి, అయితే వీళ్ళు ఇక్కడ చేసే దౌర్జన్యాలకు ఈ మండల ప్రజలు చాలా బాధపడడం జరిగింది. కోనేరు కోనప్ప గారు ఎంతో కొంత మంచి పనులు చేశారో లేదో గమనించారు. కానీ వాళ్ళ వెనుక ఉన్నటువంటి ఈ ఎంపీపీలు చాలా దోపిడీ చేసి ప్రజలను భయభ్రాంతులకు గురిపెట్టి దౌర్జన్యాలు చేసి కోనేరు కోనప్ప గారికి ఎంతో కొంత ఓట్ షేర్ అనేది లాస్ చేయడం జరిగింది. మళ్ళా ఇదే నాయకులు ఇప్పుడు ఎమ్మెల్సీ గారు దండే విఠల్ గారి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. అయితే దండే విఠల్ గారు వీళ్ళను గమనించాల్సిందిగా నేను మీకు నా నుండి రిక్వెస్ట్ చేస్తున్నా. ఎందుకంటే గత కొన్ని సంవత్సరాలుగా కోనేరు కోనప్ప దగ్గర పనిచేసి వీళ్లకు ఒక ఉన్నతమైన స్థానం కల్పించినప్పటికీ కూడా ఇక్కడున్నటువంటి సమస్యలను అప్పుడున్నటువంటి ఎమ్మెల్యే గారికి చేరనీయకుండా కార్యకర్తలను గ్రామస్థాయికి అంకితం చేసి వాళ్ళ యొక్క ప్రాబ్లమ్స్ను ఎమ్మెల్యే వరకు తీసుకుపోనీయకుండా అక్కడనే అడ్డుకట్ట వేసి ఏ విధంగా అయితే ఆపారో ఇప్పుడు కూడా మీకు అలాంటి ఉచిత సలహాలే ఇచ్చి మిమ్మల్ని ఈ కొంతకాలం పబ్బం గడుపుకోనికి మీ దగ్గర రావడం జరిగింది. వీరు చెప్పే ఉచిత మాటలు మీరు విని రాజకీయంగా తిరుగుతూ ఉంటే ఖచ్చితంగా మీ పరిస్థితి కూడా ఇప్పుడున్నటువంటి కోనేరు కోనప్ప గారి పరిస్థితి లాగా మారిపోద్ది. ఎంతో నమ్మిన బంటులాగా ఉండి కోనేరు కోనప్ప గారినే మోసం చేశారు అంటే ఇప్పుడు నువ్వు మిమ్మల్ని మోసం చేయరు అనే ఒక గ్యారెంటీ ఉందా? వీళ్ళ కాలము గడవాలి, వీళ్ళు రాజకీయంగా అభివృద్ధి చెందాలి. స్వలాభం కోసమే చూస్తారు కానీ వేరే వాళ్ళ కోసం చూడరు. వీళ్ళు ఒక ఇంట్లో ఉనుము జొర్రితే ఆ ఇంటిని ఎట్లా వదిలేస్తారో వీళ్ళ రాజకీయ ప్రవేశం చేసిండ్రనుకోండి, ఆ పార్టీలో ఉన్నటువంటి నాయకులు కూడా దాన్ని వదిలేసి పోవడమే. ఆ రేంజ్లో ఉంటుంది వీళ్ళ రాజకీయ చరిష్మా. అంటే నేను ఏమంటున్నా అంటే MLC దండే విఠల్ గారు, మీరు దీన్ని గమనించి రాజకీయం చేయండి అని చెప్తున్నా. వీళ్ళతో ఎంతటి ప్రమాదం ఉందో మీరు గమనించండి అని చెప్తున్నా. అంటే సిర్పూరు నియోజకవర్గంలో చాలామంది నాయకులు ఉన్నారు, కానీ నాకు తెలిసిన దాన్ని నేను వివరిస్తున్నా. ఇప్పుడు మీ పరిస్థితి ఏ విధంగా ఉంది అంటే, ఒక రాజు దగ్గర ఒక గాయకుడు వచ్చి, రాజుగారు నాకు కొంత ధనధాన్యాలు ఇవ్వండి, నేను మీకు కొన్ని పద్యాలు వివరిస్తా మీ పేరు పైన అంటాడు. సరే బిడ్డ పాడు అని రాజు అంటే, రాజు ఏమంటాడంటే ఈ గాయకుడు పాటలు పాడతాడు. పాటలు పాడినాక నేను నీకు ధనధాన్యాలు ఇస్తున్నా, ఆ రాజ్యాన్ని ఇస్తున్నా, ఈ రాజ్యాన్ని ఇస్తున్నా అని చెప్తాడు. చెప్పి కొద్ది రోజులకు రాజుగారండి, మరి నాకు ఇస్తా అన్నారు, ఏమైంది అని అడిగితే, నీ గానంతో నువ్వు నన్ను నా చెవిని వినసొంపు చేసినావు, నా మాటలతో నేను నిన్ను వినసొంపు చేశాను, నీకు నాకు చెల్లుబాటు అన్నది ఆ నీతి. అంటే మీరు కూడా ఇప్పుడు రాజకీయంగా వచ్చి వీళ్ళేదో మీకు ఉచిత సలహాలు ఇస్తే నేను అదిస్తా ఇదిస్తా అనుకుంటా ప్రజలల్లో తిరుగుతున్నారు, కానీ అది చివరికి ఫెయిల్ అయితే మీ పరిస్థితి ఏంటి? అది ఒకసారి గమనించి సిర్పూర్లో రాజకీయం కింద స్థాయిలో ఏ విధంగా ఉంటుందో గమనించి మీరు తిరగవలసిందిగా మీకు రిక్వెస్ట్ చేస్తున్నా. ఎందుకు అంటే కోనేరు కోనప్ప గారు మెయిన్గా ఓడిపోవడానికి గల కారణాలు ఏంది అంటే ఈ కింది స్థాయి సామంత రాజులు చేసినటువంటి దౌర్జన్యాల వల్ల. ఈ దౌర్జన్యాలు చేసినటువంటి వారు ఇప్పుడు మీ పక్కన చేరిండ్రు. వీళ్ళని గనక మీరు గమనించి రాజకీయం చేయకపోతే మీకు భవిష్యత్ రాజకీయంలో శూన్యం. ఈ నాయకులను చూసి ఓటేసేవారు ఎవరు లేరు. ఈ నాయకులు ఎక్కడ నిలబడ్డా కూడా వీళ్ళను చిత్తు చిత్తుగా ఓడిద్దామని ఖచ్చితంగా కంకణం కట్టుకొని ఉన్నారు చింతలమానపల్లి, కౌటాల మండల ప్రజలు. సో మీరు దీన్ని గమనించి రాజకీయాలు చేయవలసిందిగా నేను కోరుకుంటున్నా. వీళ్ళ రాజకీయం కోసం ఎంతటి వారినైనా వీళ్ళు మెప్పియగలుగుతారు. ఉదాహరణగా చూసుకుంటే ప్రజలకు, ముసలి వాళ్లకు, వికలాంగులకు పింఛన్ రావడానికి చాలా కష్టాలు పడతాయి. కానీ మాజీ ఎంపీపీ గారి ఇంట్లో 3 పింఛన్లు ఉన్నాయి. తండ్రికి 2, భార్యకు 1, 3 పింఛన్లు. తండ్రి గారికి బోధకాల వ్యాధి పింఛన్, 2 వృద్ధాప్య పింఛన్, భార్యకు బోధకాల పింఛన్. ఒకటే ఇంట్లో 3 పింఛన్లు ఉన్నాయి. కానీ నియోజకవర్గంలో, మండలాల్లో పింఛన్ రాని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అంటే నేను ఎందుకు చెప్తున్నా ఇవన్నీ అంటే వీళ్ళ యొక్క దౌర్జన్యాలు నేను ఏ విధంగా ఉంటాయో మీకు చిన్న దాంతో వివరిస్తున్నా. ఏదైనా భూతగాదం వస్తే ఇద్దరికి లొల్లీలు పెట్టి నాకు కొంత జాగాను మీరు ఇస్తే నేను మీ పంచాయతీని, మీ ప్రాబ్లంను క్లియర్ చేస్తా. అంటే ఈ విధమైనటువంటి దోపిడీ చేయడం మూలంగా ఇవన్నీ కోనేరు కోనప్ప గారికి తెలియక వీళ్ళని నమ్మి కోనేరు కోనప్ప గారు ఓడిపోవడం జరిగింది. నేనేమంటున్నా అంటే మీరు ఇవన్నీ గమనించకుండా రాజకీయాలు చేస్తే మీ రాజకీయ జీవితం శూన్యం. వీళ్ళను మీరు ఏ విధంగా చక్కదిద్దుకుంటారో అది మీకే తెలవాలని చెబుతూ సెలవు తీసుకుంటున్నా. ధన్యవాదాలు.